ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనందును. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడి కృపను బట్టి మీకు ఎంత డబ్బు అయినా ఉండొచ్చు, కానీ ఆ యొక్క డబ్బును బట్టి ఎదుటి వారిని చులకనగా చూసే స్వభావం మీలో ఉండకూడదు. ఎంత డబ్బు ఉన్నా కానీ, ఏ స్థితిలో నీవు ఉన్నా కానీ, ఎంత ఎదిగినా కానీ ఒదిగుండే మంచి మనసు మీకు ఉన్నట్లయితే దేవుడు ఇంకా మిమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధపడి ఉన్నాడు. అలాగే ఎంతో అందము దేవుడు మీకు ఇచ్చి ఉండొచ్చు. ఆ యొక్క అందాన్ని బట్టి మీరు గర్వించేవారుగా ఉండకూడదు. ఆ యొక్క అందాన్ని బట్టి ఎదుటివారిని చులకనగా చూసేవారుగా ఉండకూడదు. నా అంత అందము ఈ లోకంలో ఎవరికి లేదన్నట్టుగా మీరు ఫీల్ అవ్వకూడదు. ఆ యొక్క గర్వం ఉన్నట్లయితే అందం మోసకరం అన్న విషయము జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మహాకృపను బట్టి దేవుడు మీకు మంచి గృహం ఇచ్చి ఉండొచ్చు. ఆ యొక్క గృహాన్ని బట్టి మీరు గర్వించకూడదు. ఆ యొక్క గృహాన్ని బట్టి మీరు గృహం లేనటువంటి వారిని చులకనగా చూసే స్వభావం మీలో ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క గర్వము మీలో ఎప్పుడైతే వచ్చిందో మీ యొక్క పతనము కూడా అప్పుడు మొదలైనట్టే. దేవుడు మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టొచ్చు, మంచి ఉద్యోగం ఇచ్చి మిమ్మల్ని నడిపించవచ్చు. ఆ యొక్క ఉద్యోగాన్ని బట్టి మీరు గర్వించకూడదు. ఆ యొక్క ఉద్యోగం లేక బాధపడుతున్న వారిని చూసి మీరు వెగతాళి చేయకూడదు. కానీ ఒక విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఏ స్థలంలో ఏ విధంగా ప్రవర్తించినా కానీ మనుషులకి తెలియకపోవచ్చు. కానీ ప్రియమైన దేవునిలారా, దేవుడు పైరూపం చూసే దేవుడు కాదు. హృదయ అంతరంగంలో ఏమున్నదో గ్రహించగలిగిన గొప్ప దేవుడు. మీకు ఆ విషయం తెలుసో తెలీదు, దేవునికి పైరూపం కన్నా హృదయ అంతరంగము చాలా తేటగా కనపడినని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనకున్న ఆస్తిని బట్టి, మనకున్న అంతస్తుని బట్టి, మనకున్న అందం బట్టి గర్వించేవారుగా కాకుండా ఎంత ఎదిగినా కానీ ఒదిగుండేవారుగా ఉంటే మన యొక్క జీవితాలు ఎంత బాగుంటాయి. మన యొక్క గర్వం అంట మనల్ని అణిచివేస్తుందంట. మన యొక్క గర్వం అంట మనల్ని తగ్గిస్తుందంట. ఒక విషయము జ్ఞాపకం చేసుకోండి, దేవుడి కృపను బట్టి, దేవుడు మనల్ని దీవించిన విధానాన్ని బట్టి వీలైతే మనం ఒక ఉన్నతమైన స్థితిలో మనం ఉన్నట్లయితే ఎవరికైనా సహాయం చేసేవారుగా ఉందాం, గర్వించేవారుగా ఉండకూడదు. వీలైతే మీరు ఎదుటివారికి సహాయం చేయండి, లేదంటే మౌనంగా ఉండండి. అంతేగాని మీ యొక్క స్థితిని బట్టి మీరు గర్వించేవారుగా ఉండకూడదు. మీరు అటు విధంగా ప్రవర్తించినట్లయితే, అటు విధంగా మీరు బ్రతికినట్లయితే, మీరు ఏ స్థితి నుంచి వచ్చారో ఆ యొక్క స్థితికి దేవుడు పంపించడం పెద్ద విచిత్రం కాదు దేవునికి. మనుషులకి అసాధ్యం కానీ దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి గర్వం మానుకొని మనకున్న దాంతో సంతృప్తి పడుతూ ముందుకు సాగుదాము. అటువంటి కృపాధన్యత దేవుడు మనకు సదాకాలం దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, విన్న వాక్యాన్ని మా యొక్క హృదయంలో ఫలింపచేయమని, మమ్మల్ని బలపరచమని యేసు నామములో కోరి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.